ఎక్కడ వెళ్ళిపోయింది బామా పార్వతమ్మ అన్నప్పుడు వలనాడు పార్వతమ్మ ఏమంటుంది, కళ్ళవార చూసింది ఏమంట ఉన్నదైనా. పార్వతమ్మ కళ్ళవార చూసినది ఏమంటుంది, నాదా ప్రాణేశ్వరా, ఆ నెత్తి మీది సూర్యుడా నిలవన్న కాడా, నా పట్ట సూర్యుడా, నా పద్మరాఘవా, నా అయ్యో నా నా కొంగులో బంగారమా కోటైన ముచ్చమా నాదా నాదా. నాకు నోట ఎప్పరాదు, నాకు మాట వలకరాదు నాదో. అయ్యా నా నోటుకుంటే నీకు ఏమంటే ఎప్పుడయ్యా నేను నేను నాదా ప్రాణేశ్వర, నాకు నోట చెప్పరాదు మాట వలకరాదు, నా నోటుకుంటే ఏమంటే చెప్పాలే. మన బిడ్డ రేణుక ఎల్లమ్మకేమో పెళ్ళిళ్ళ మీద ప్రేమలు వందినాయంట, లగ్నాల మీద బుద్ధులు వందినాయంట. ఇవాళ మన బిడ్డ ఎల్లమ్మ లగ్గమన్న రాయవరం అలికింది నాదో నాదా. మన బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్గమన్న మాట వలికింది నాదా అన్నప్పుడు దేవశంకరుడు కళ్ళవార చూసిండు ఏమంటుండు, ఓ భామాదేవి పార్వతమ్మ, మన బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్నం అంటే బాధపడుతున్నాం ఎందుకు, భయపడిపోతున్నాం ఎందుకు? మన బిడ్డ రేణుక ఎల్లమ్మ అన్న మాటల తప్పేము లేదు, నేరమేమి లేదు. మన బిడ్డ రేణుక దేవి ఎల్లమ్మ ఎలా కాకుండా రేపైనా రేపు కాకుండా పది రోజులకైనా మన బిడ్డ రేణుక ఎల్లమ్మకి ఇంటికి వెళ్ళిపోయేది, ఒక ఐదు చేతులు పెట్టేది, బాధపడబోకన్నాడు. మన బిడ్డ రేణుక అన్న మాట తప్పేము లేదు బామో.